కాదంటే వాళ్ళు బాగుంటుంది. క్లోజ్ నుంచి బయట రా ఛత్రపతి శివాజీ
మీదికెళ్ళి కిందికి వస్తుంది. అందరు క్లిప్పులు తీసుకుంటారు.
ఓకేనా?
ఒక్క నిమిషం.
బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వరంగల్లోని ఎలకతుర్తి వద్ద సిల్వర్ జూబ్లీ అంటే రజతోత్సవ సభకైతే పెద్ద ఎత్తున పటాన్చెరు నియోజకవర్గం నుండి తరలి వెళ్తున్నారు.
ఉద్యమం చేసి మరి ఆ రోజు
మనం ప్రస్తుతానికి బొంతపల్లి దగ్గర ఉన్నాము. ఇక్కడ బొంతపల్లిలో పెద్ద ఎత్తున తాజీ మాజీ సర్పంచ్ నవీన్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో అయితే పెద్ద ఎత్తున అయితే కార్యకర్తల అభిమానులు అయితే తరలి వెళ్తున్నటువంటి సిచ్యువేషన్ కనపడుతుంది. మనం ప్రస్తుతానికి ఇక్కడ తాజా మాజీ సర్పంచ్ మనతో ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న, ఇంత పెద్ద ఎత్తున రజతోత్సవ సభకు వెళ్తున్నారు, ఆధ్వర్యంలో ఎంతమంది కార్యకర్తలు వెళ్తున్నారు, ఈ కార్యక్రమం ఉద్దేశించి ఏం మాట్లాడతారు?
మరి ఈరోజు కూడా మరి వరంగల్ మహాసభకు మా గ్రామం నుంచి కూడా మా గ్రామం మా గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున సుమారు రెండు వందల మందికి పైన కూడా మరి సభకు వెళ్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఎందుకంటే ఇంకా ఎక్కువ మహిళలు కూడా అందరు రావడానికి సిద్ధంగా ఉంది. కాకపోతే చాలా దూరం రెండు వందల నూట డెబ్బై కిలోమీటర్లు ఉంది కాబట్టి మహిళలకు ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో కూడా మరి మహిళలను ఎవరిని, వృద్ధులను, మరి ఏజ్డ్ ఏదైతే ఏజ్డ్ ఉన్న వాళ్ళని కూడా అందరిని తీసుకువెళ్తలేం. ముఖ్యంగా యువత, మరి ఇక్కడ ఉన్నటువంటి మాజీ తాజా మాజీ వార్డు మెంబర్లు, సర్పంచులు అందరూ మరి యువత ముఖ్యంగా అందరినీ కూడా తీసుకువెళ్తూ ఉన్నాం. మరి ఈ సభను విజయవంతం చే విజయవంతం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే ఇక్కడ జరగబోయే బీఆర్ఎస్ సభకి దాదాపు కేసీఆర్ గారి అధ్యక్షత నడుస్తుంది. పెద్ద ఎత్తున కూడా దేశం రాష్ట్రం మొత్తం కూడా అటువైపు చూస్తుంది. ఏం మాట్లాడతాడా కేసీఆర్? అధికారం కాంగ్రెస్ వచ్చిన తర్వాత సంవత్సరం దాకా బయటకు వెళ్ళలేదు, కానీ సభ ద్వారా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మీరు, ఏం చెప్తారు సార్?
ముఖ్యంగా ఈ పదిహేను పదహారు పదహారు నెలల నుంచి కూడా మరి కాంగ్రెస్ ప్రజాపాలన అని కూడా ప్రభుత్వంలోకి వచ్చి మరి సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే ఎలక్షన్ ముందు వాళ్ళ ప్రణాళిక ఏదైతే ఉందో మరి అవన్నీ కూడా తుంగలో దొక్కి మరి ఏది ఒక్కటి కూడా మరి ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కూడా మరి అవన్నీ కూడా సక్రమంగా నడుస్తలేదు. కాబట్టి అవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కూడా మరి ప్రభుత్వం విఫలమైందని కూడా మరి అందరికీ ప్రజలందరికీ కూడా మరి కేసీఆర్ ద్వారా మరి అందరి ఈ సమాచారాన్ని మరి కేసీఆర్ కూడా మరి ఏ రకంగా కూడా మరి ఈ సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ ఆ రోజు మరి కళ్ళబొల్లి మాటలు చెప్పి మహిళలందరూ ఓట్లు దండుకొని మరి ఈరోజు ప్రభుత్వాన్ని మరి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని మరి ఏదైతే తులం బంగారం అని, మరి అదేవిధంగా పెన్షన్లని, మరి అదేవిధంగా మహిళలకు రెండు వేల ఐదు వందలని, పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు నిండిన వారికి ఏదో స్కూటీలని, ఈ రకంగా అందరికీ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఎక్కడికక్కడే కూడా మరి పదహారు నెలలు అవుతుంది కూడా ఇంతవరకు కూడా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చని ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని కూడా నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఇంకా అదేవిధంగా మనతో మాట్లాడడానికి యువకులు కూడా ఉన్నారు స్థానిక. అన్న మీరు చెప్పండి, పెద్ద ఎత్తున పోతున్నారు, ఇక్కడ యూత్ సపోర్ట్ ఎట్లా ఉంటుంది, కార్యక్రమానికి ఎట్లా మీరు కలుపుకొని పోతున్నారు?
చాలా పెద్ద ఎత్తున చాలా పెద్ద ఎత్తున వెళ్తున్నామండి. ఈరోజు రజతోత్సవ సందర్భంగా కేసీఆర్ ఏం చెప్తారు, అక్కడ వెళ్ళిన తర్వాత ఆ మీటింగ్ని గ్రామంలోకి వచ్చి వాళ్ళందరూ కూడా మేము వివరిస్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత కేసీఆర్ గారు ఏం మాట్లాడతారని అందరూ కూడా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఏ విధంగా విఫలమైంది అనేది కూడా అంద ఆయన మాట్లాడతారు కాబట్టి అవన్నీ తీసుకొచ్చి కూడా గ్రామాలలో తీసుకొచ్చి గ్రామ ప్రజలకు అందరూ కూడా వివరించి మళ్ళీ కేసీఆరే సీఎం కావాలని చెప్పేసి ప్రజలందరూ ఆకాంక్షిస్తారు కాబట్టి మళ్ళీ త్వరలోనే తెలంగాణ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడుతుందని చెప్పేసి మేము అందరూ కూడా ఆశాభావంతో ఉన్నాం.
అంటే ఇప్పుడు సభ పెట్టిన తర్వాత కేసీఆర్ గారు ఇచ్చేటువంటి ఏం చెప్తాడో దాన్ని బట్టి మీరు నెక్స్ట్ ఇంప్లిమెంట్ చేసే ఏమన్నా గ్రామాలలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఇంకేమన్నా పికప్ చేసే అవకాశం ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. గ్రామాల్లోకి వెళ్ళి మేము ఈ అన్ని మండలాల్లో కూడా మేము ఇంప్రూవ్మెంట్ చేసే పద్ధతి ఉంటుంది కాబట్టి సభలో ఆయన చెప్పిన విధానాన్ని కూడా తీసుకొచ్చి ప్రజలకు మంచిగా వివరించి మనం ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు ఇంతకుముందు ఇచ్చిండో ఇప్పుడు రావట్లేదో, మరి చూసా గతంలో ఏ విధంగా ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఏ విధంగా ప్రభుత్వం ఉందని చెప్పేసి మేము అందరం కూడా ప్రజలకు తెలియజేసి మళ్ళీ మా ప్రభు ప్రభుత్వాన్ని తెచ్చుకునేలా ప్రయత్నం.
సారు కేసీఆర్ సర్కారు కేసీఆర్ రావాలని అందరు యూత్, యువకులు, మహిళలు, ప్రతి మహిళ కోరుతున్నారు. కేసీఆర్ మా పెద్ద కొడుకు లాంటి, మాకు ఈ పెద్ద సేవ, పెద్ద సేవ, పెద్ద దిక్కు. ప్రతి రైతు, ప్రతి మహిళ, ప్రతి యూత్ కేసీఆర్ కావాలని అందరూ కోరుతున్నారు. ఈ సంవత్సరం నరలనే ఇట్లా తెలిసిపోయింది. ఈ కేసీఆర్ పదేళ్ళు చేసిండు. ఇలాంటి సీఎం సర్వై చేస్తే ఈ కేసీఆర్ తర్వాతనే ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు తర్వాతనే కేసీఆర్. వీళ్ళిద్దరికీ ఉన్న ఫస్ట్ ఈ మా జిల్లా ఈ నేషనల్ పార్టీలల్లో వీళ్ళకి బెస్ట్ ప్రైజ్ వచ్చింది. కేసీఆర్కు బెస్ట్ ప్రైజ్ వచ్చింది. మాకు మాకు కేసీఆర్ ఎంత త్వరగా వస్తే అంత బాగుంటుందని మేము ప్రజలము కోరుకుంటున్నాము.
సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఎలకతుర్తిలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభకి పెద్ద ఎత్తున అయితే తరలి పెడుతున్నారు. పోయే వాళ్ళు కూడా క్షేమంగా వెళ్ళాలి, తిరిగి వచ్చేవారు కూడా అందరూ జాగ్రత్తగా ఉండాలి. కేసీఆర్ గారు ఏం చెప్తారో సభ ద్వారా ఆ చెప్పినటువంటి మాటలు మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలి. రాబోయే రోజులలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చేలాగా ప్రతి ఒక్క కార్యకర్త పనిచేయాలంటూ ఆ బొంతపల్లి తాజా మాజీ సర్పంచ్ నవీన శ్రీనివాసరెడ్డి కార్యకర్తలకైతే సూచించినటువంటి విషయం. కెమెరా పర్సన్ శివతో వెంకటేష్, TholidashaTV, బొంతపల్లి ఖమ్మం నుండి.
నియోజకవర్గంలో కూడా మరి ఇక పెద్ద ఎత్తున కూడా అన్ని మున్సిపల్ చేసి మరి జిహెచ్ఎంసీలో కలుపుతాడట. మరి జిహెచ్ఎంసీలో కలిపితే ఇప్పుడు మున్సిపల్ పోయి ఇక మున్సిపల్ అయితే యాభై వేలు అవుతుండే, లక్ష అవుతుండే ఒక ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్. మరి ఇప్పుడు జిహెచ్ఎంసీలో అయిపోతే లక్ష కాదు ఇక రెండు లక్షలు కావాలి ఇక ఇల్లు కట్టుకోవాలంటే. మరి ఈ రోజుల్లో చూస్తే మరి కరెంటు మీటర్కు తెచ్చుకునే పరిస్థితి కూడా లేదు. మనకు ఈ పదిహేను నెలల నుంచి సర్పంచ్లు అయిపోయిన తర్వాత ఈవోని ఒక కరెంటు మీటర్ అడిగితే కూడా మరి ఇంత ఇంతవరకు కూడా కరెంటు మీటర్ మేము మాకు అవసరం లేదు, మేము ఇయ్యే ఇచ్చే పరిస్థితి కాదని కూడా అంటారు. అదే మున్సిపల్ కమిషనర్ని అడిగినా కానీ మేము ఇయ్యమది కరెంట్ వాళ్ళని అడగండి అంటారు. అంటే మీకు పర్మిషన్ ఉందా అంటారు. మన దగ్గర పర్మిషన్ ఉండాలంటే ముప్పై ఫీట్ల రోడ్లు కావాలి, అవన్నీ ఎడికే అవుతాయి. అందుకే చాలా మంది కూడా కొంత కొంతమంది అరవై గజాలు వంద గజాలు కూడా కొనుక్కొని మనము ఇల్లులు కట్టుకుంటున్నాం. అలా ముప్పై ఫీట్ల రోడ్ ఏడికెంచి ఉంటుంది, లేఅవుట్ పర్మిషన్ ఏడికెంచి ఉంటుంది. గ్రామాలల్లో మరి చాలా ఇబ్బందికరంగా ఉంది. మున్సిపల్ అయిన నుంచి కూడా రేపు మరి జిహెచ్ఎంసీ అయితే కూడా చాలా ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి ముఖ్యంగా మరి గోవర్ధన్ రెడ్డి గారికి చెప్తా ఉన్నాం, మరి ఇది ఏదో అయ్యింది అయిపోయింది, జీవో వచ్చింది కాబట్టి కానుకుంటా ఈ ఇవన్నీ కూడా మరి మున్సిపల్ అయితే మరి ఇది కూడా జిహెచ్ఎంసీలకు వెళ్ళిపోతుంది. కాబట్టి దాన్ని కాకుండా పెద్ద ఎత్తున కూడా మన గ్రామాల తరపున కూడా అందరం కలిసి మరి జిహెచ్ఎంసీ కాకుండా మరి చూడవలసిన బాధ్యత మీ పైన ఉంది, మా పైన ఉంది. కాబట్టి మీరు అందరూ సహకరించాలని కూడా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మరి ఈరోజు జైనింగ్ కార్యక్రమం ఉంది కాబట్టి మరి పెద్దలు మరి ఎందుకంటే ఇంతకుముందు మన పార్టీ పుట్టిన నుంచి కూడా మరి పార్టీ వ్యవహారాలన్నీ కూడా చేసినటువంటి వ్యక్తి, మరి రెండు సార్లు కూడా రెండు ఒక దశాబ్ద కాలంలో కూడా మరి అధ్యక్ష అధ్యక్ష పదవి కూడా చేసిండు కాబట్టి మరి వారు వారి బృందం వారితో పాటు మరి పెద్దలు మరి శంకర్ శంకర్ కూడా ఎన్నో కార్యక్రమాలలో కూడా మరి పాల్గొన్నారు కాబట్టి వారు మరి అదేవిధంగా నరసింహ మరి వారి బృందం అందరూ కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవుతారు కాబట్టి వారందరూ కూడా ఇక్కడ జెండా కాడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి అందరి సమక్షంలో కూడా మరి వారందరూ కూడా మరి ఈరోజు పార్టీలో చేరుతున్నారు కాబట్టి స్వాగతం సుస్వాగతం. అందరం కూడా మరి వారి చప్పట్లతో స్వాగతం పలకాలని కూడా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మరి ఫిబ్రవరిలో కూడా ఎనిమిదో తారీఖు మన మన పార్టీ సీనియర్ ఉద్యమకారుడు మరి గౌరీశంకరు గౌరీశంకరు లేని లోటు కనిపిస్తుంది. మరి అంత తెలివిపరుడు, మరి ఎన్నో రకాలలో కూడా రెండు వేల ఒకటి నుంచి కూడా మరి పార్టీని నడుపుకుంటూ మరి మంచి అన్ని సందర్భాలలో కూడా తెలియని తెలిసినవి కూడా మరి అన్ని కూడా మరి గ్రామం లోపల కూడా ఆ రోజు భద్రప్ప గారు సర్పంచ్ ఉన్నప్పుడు ఆయన ఉప సర్పంచ్ ఉండే మరి పార్టీలో కూడా చురుగ్గా పాల్గొంటుంటే ఆయన లేని లోటు బాధాకరంగా మరి ఈరోజు అనుకుంటా ఉన్నాం. మరి ఎప్పుడు కూడా ఆయనకు ఆత్మశాంతికు చేకూరాలి, ఆయన ఆరోగ్యంగా మరి వారి కుటుంబ సభ్యులు ఉండాలి, మరి వారి కుటుంబానికి కూడా మనం అందరం కూడా అండగా ఉండాలని కూడా కోరుకుంటూ మరి ఇప్పుడు మన పార్టీలో చేరిన చేరుతున్నటువంటి వారికి అందరికి కూడా మరి గోవర్ధన్ చేతుల మీదుగా.
కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. చలో వరంగల్ ఇరవై ఏడు సభకు విచ్చేసినటువంటి మన మండల నాయకులు గోవర్ధన్ రెడ్డి గారికి, అలాగే మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారికి, వార్డు సభ్యులకు, బొంతపల్లి టిఆర్ఎస్ కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కేసీఆర్ గారు రన్నింగ్లు ఉన్నా కానీ అపోజిషన్ ఉన్నా కానీ ఒక సభ పెట్టిండంటే అదొక సంచలనం. ఇంతవరకు ఏ రాష్ట్రంలో గిట్ట ఎవరు గిట్ట పెట్టలేరు. కేసీఆర్ గారు పెట్టే సభ అంటేనే ప్రతి ఒక్కరు చిన్న చిన్న పెద్ద అందరూ ప్రతి ఒక్కరు కేసీఆర్ ఏం చెప్పబోతున్నారు ప్రతి ఒక్కరు ఇంట్రెస్ట్గా వినేది కేసీఆర్ యొక్క సభ. అదే కేసీఆర్ గారి సభకు మనం అందరం టీఆర్ఎస్ పార్టీ అంటేనే ఒక క్రమశిక్షణ గల పార్టీ. మనం అందరం వెళ్తున్నాం కాబట్టి అందరు క్రమశిక్షణతో వెళ్ళి క్రమశిక్షణ రాగలరని ప్రతి ఒక్కరు పెద్దలు అందరూ ఉంటారు. కానీ గవర్నర్ అన్న ఉంటారు, మన ప్రభాకర్ రెడ్డి మండల ప్రెసిడెంట్ ఉంటారు. కాబట్టి వాళ్ళు అడుగు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఎన్నుకోవాలి. మనం అందరం క్రమశిక్షణ వెళ్ళాలని కోరుకుంటున్నాము. అలాగే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఈ సభ పెడుతుందంటే ప్రతి ఒక్కరు మన ఫ్లెక్సీలు కానీ ఎక్కడ కానీ చింపేయడం జరుగుతుంది. ఫ్లెక్సీలు బస్సులు పంపించడానికి చాలా ఇబ్బంది పెట్టారు. కరెంటు మీటింగ్ పెడితే కరెంట్ ఇవ్వడని చెప్పి కేటీఆర్ గారు వంద జనరేటర్లు పెట్టిండు. అక్కడ బస్సులు ఇవ్వాలని చెప్పి కర్ణాటక తమిళనాడుకి ఎందుకంటే బస్సులు తెప్పేయడం జరిగింది. అంటే ఒక కేసీఆర్ అంటేనే వాళ్ళకు ఒక భయం. ఇప్పటి వరకు కేసీఆర్ ఏం చేసిండు, పల్లెలు పెద్దగా ఉన్నాయని చెప్పి చిన్న గ్రామ పంచాయతీ తండాలను ఏర్పాటు చేసిండు. ఈయనేం చేసిండు అంటే ఒక గ్రామ పంచాయతీ ఎలక్షన్ పెట్టలేడు, ఒక మున్సిపల్ ఎలక్షన్ పెట్టలేడు, ఒక ఎంపీటీసీ ఎలక్షన్లు పెట్టలేడు. ఉన్న పంచాయతీని తీసుకొని మున్సిపాలిటీలో కలిపిండు. మున్సిపాలిటీ అంటే ఏంది అందరికి తెలిసిన విషయం, మన చదువుకున్న వాళ్ళ భాషలో మొత్తం చెత్త చేసి పడేసిండు, దాన్ని మున్సిపాలిటీ చేసి పడేసిండు ఆయన. అంటే అంత భయం. ఎలక్షన్ ఎలక్షన్ పెడితే ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెడితే ఆయన సత్తా ఏందో మన సత్తా ఏందో తెలుస్తుందని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరి సభకు విజయవంతంగా వచ్చి ప్రతి ఒక్కరు క్రమశిక్షణ పాటించాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఇక్కడ ఉన్న కార్యకర్తలందరికీ కార్యకర్తలందరికీ శుభాభివందనాలు. ఈరోజు వరంగల్ మహాసభ ఉన్నందున మేము కూడా కొద్ది కాలంగా సంవత్సరంన్నర పాటు పార్టీకి దూరంగా ఉన్నాము. ఈ పార్టీలోనే పనిచేసినాము. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ ఎప్పుడైతే పుట్టిందో అప్పటి నుంచి ఉన్నాము. మొన్న కొన్ని కారణాల వల్ల పార్టీలోకి దూరం అయిపోయినాం. తర్వాత ఇప్పుడు కూడా కేసీఆర్తోనే తెలంగాణ డెవలప్ అవుతుందనే ఉద్దేశంతో తిరిగి మళ్ళీ అదే పార్టీలోకి రావడం జరిగింది. అది అందరికీ ధన్యవాదాలు.